అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమాముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలల్లో ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. భక్తుని యొక్క అనుభవాలు కూడా ఈ రోజున మనము విందాము. స్వామి ఆశ్రిత కల్పవృక్షం శ్రీ పురాణం రామకృష్ణ శాస్త్రి. నాకు పుత్ర సంతానం కలిగినట్లు అనుగ్రహించవలసిందిగా శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీ శరణులను ఆశ్రయించారు. శ్రీవారు ఆశీర్వదిస్తూ సేతు స్నానం, నాగప్రతిష్ఠ మొదలైన కార్యక్రమాలను చేయవలసిందని ఆదేశించారు. 1963 ఫిబ్రవరి నెలలో కుటుంబ సమేతంగా రామేశ్వరం బయలుదేరుతూ దారిలో పుదుక్కోట సమీపాన ఒక చిన్న గ్రామంలో మకాం చేస్తూ ఉన్న స్వామివారి దర్శనం చేసుకుని రామేశ్వరం నుంచి తిరిగి వచ్చేటప్పుడు మరలా తమ దర్శనం అనుగ్రహించవలసిందని ప్రార్థించాను. శ్రీవారు తథైవ అన్నారు. 15 రోజుల పాటు రామేశ్వరం వగైరా దక్షిణ దేశంలోని క్షేత్రాలను సందర్శించి ఆ పాటి శ్రీ స్వామివారి తంజావూరు సమీపంలో ఉండవచ్చునని భావించి తంజావూరు వైపు ప్రయాణము సాగించాం. తంజావూరుకు 7 మైళ్ళ దూరంలో రోడ్డు రెండుగా చీలింది. ఆ దారిని పడితే శివారును తావునకు వెళ్ళగలమేమో రూఢిగా తెలియదు. ప్రదేశమంతా నిర్మానుష్యంగా ఉండడం చేత ఎవ్వరినీ అడగడానికైనా వీలు కాలేదు. కారు నిలుపుకొని ఏమీ చేయడానికి తోచగా శ్రీవారిని స్మరించసాగాను. ఇంతలో పక్క రోడ్డు నుంచి పుదుక్కోట వైపు ఒక చిన్న కారు అతి వేగంగా వెళ్ళింది. ఆ కారు ఆపి అందులో ఉన్న వారిని అడిగినా బాగుండేదే కదా, అలా చేయకపోతే పోతేనే అని చింతిస్తూ స్వామిని స్మరిస్తూ ఉండగా ఆశ్చర్యంగా ఆ చిన్న కారు వెనక్కు తిరిగి మా వద్దకు వచ్చింది. ఆ కారులో ఉన్న వ్యక్తి తన పేరు PKS మణి అయ్యర్ అంటూ మాతో పరిచయం చేసుకుని, మీరు కంచి స్వామి వారు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి ఇక్కడ ఆగారా అని మమ్ము అడిగారు. అవునని మేము చెప్పగానే ఆ రాత్రి స్వామివారు పుదుక్కోటలో తమ ఇంటికి దయచేస్తున్నారని చెప్పి తమ ఇంటికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. వారితో కలిసి వారితో వెళ్ళి శ్రీవారి సందర్శనం చేసి ధన్యులమైనాం. ఇది అద్భుతమైన సన్నివేశం. ఇది నా జన్మలో ఏనాటికి మరువలేని దివ్యానుభూతి. 1965లో నాకు స్వామివారి అనుగ్రహం వల్ల పుత్ర సంతానం కలిగింది. స్వామివారి ఆశ్రిత కల్పవృక్షము. ఈ విధంగా స్వామివారు చేసిన లీల భక్తుని యొక్క అనుభవాలు అయితే విని ఉన్నాం కదా. ఆ భక్తునికి ఏ విధంగా పుత్ర సంతానం కలిగించారు స్వామివారు, ఏ విధంగా లీల చూపించి ఉన్నారు అనేది అయితే విని ఉన్నాము. తర్వాత సత్య ప్రకటనమే పాత్రికేయుల కర్తవ్యం గురించి విందాం. హిందూ పత్రిక భూత పూర్వ సంపాదకులు సుప్రసిద్ధ రాజ్యాంగవేత్తలైన శ్రీ ఏ రంగస్వామి అయ్యంగారితో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి మాట్లాడుతూ పత్రికా రచయితల కర్తవ్యాన్ని గురించి ఇలా అన్నారు. పత్రికా రచయితలు, సంపాదకులు తమ తమ వ్యాపార వృత్తులను కాపాడుకుంటూ భగవద్భక్తి కలవారై తమ మనస్సాక్షి ప్రబోధాన్ని అనుసరించి ధర్మ మార్గాన తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. సత్యాన్ని ప్రకటించడానికి వెనుక ముందంజలు చూడకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సత్యాన్ని ప్రజల నుండి దాచకూడదు. ఈ విధంగా స్వామివారు చెప్పిన సూత్రాలు, స్వామివారు చేసిన లీలలు, భక్తుని యొక్క అనుభవాలు విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.